Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎప్పుడూ చేసుకునే పప్పుచారు చూపిస్తాను. అందరూ ఒకలాగే చేసుకుంటారు, కానీ నేను ఈ విధంగా చేసుకుంటాను. చిన్నప్పుడు అమ్మలేనప్పుడు ఒకరోజు నేను చేసుకున్నాను. నాకు ఈ మెథడ్ ఎందుకో చాలా ఈజీగా అనిపించింది. ఇంకా నేను పప్పుచారు చేసిన ప్రతిసారి ఇలానే చేసుకుంటాను. ముందుగా పప్పుని వేపుకొని ఒక గంట 2 గంటలు నానబెట్టుకొని ఇలా ఉడకబెట్టుకుందాం. కొంచెం చింతపండు పులుపుకు సరిపడినంత తీసుకొని ముందుగానే చింతపండు నానబెట్టుకుంటే బాగా నానిద్ది. పప్పు ఉడికేలోపు ఇంకొక బాండి తీసుకొని మీకు పప్పుచారు కావాల్సినన్ని వాటర్ పోసుకొని హీట్ చేసుకుందాం. ఇలా వాటర్ బాగా మరిగాక అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకొని వాటిని మగ్గించుకుందాం. పప్పు అనేది వేపి తీసుకోవటం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎవరికన్నా ఉన్నా రాకుండా ఉంటుంది. అలానే నానబెట్టుకోవడం వలన తొందరగా ఉడుకుతుంది. ఈ వాటర్లో నేను ఉప్పు కానీ ఏమీ వేయకుండా అలానే వీటిని మగ్గబెట్టుకుంటున్నాను. పప్పు మాత్రం నేను ఎప్పుడు కుక్కర్లో పెట్టుకోను. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ డేక్షాలోనే వండేది, నాకు అలానే అలవాటు. కొంచెం టైం తీసుకున్న పప్పు నాకు అలానే నచ్చుతుంది. 15 నిమిషాల తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇలా మగ్గుతాయి. ఇలా మగ్గాక మనం పులుపుకు సరిపడా చింతపండు రసాన్ని తీసుకొని ఈ నీళ్ళల్లో వేసి చింతపండు రసాన్ని కూడా బాగా మరిగించుకుందాం. ఇప్పుడు చింతపండు వేసాక దాంట్లో ఉప్పు, కారం వేసి మగ్గనిద్దాం. అప్పుడే చింతపండు ఉడికిద్ది. చింతపండు ఉడికితే మనకి గ్యాస్ అనేది రాకుండా ఉంటుంది. చింతపండు బాగా ఉడికి ఇలా మరిగేటప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పప్పుని రుబ్బుకొని ఈ పప్పుచారులో కలిపేసుకుందాం పులుసులో. ఇది సాంబార్ టైప్ అనుకుంటారు, కానీ సాంబార్ కాదు. సాంబార్లో మనం అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటాం, కానీ ఇది ఓన్లీ పప్పుచారే. అందుకే నేను ఏమీ వేయకుండా ప్లెయిన్ చేసుకుంటాను. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. పప్పు వేసుకున్నాక ఒక 15 నిమిషాలు అనేది మనం బాగా హై ఫ్లేమ్లో మరగబెట్టుకుందాం. తర్వాత ఇలా తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ వేసుకుందాం. చిన్నుల్లిపాయ అనేది బాగా వేగితే మంచి అరోమా అనేది బాగా వస్తుంది. చిన్నుల్లిపాయ వేపుకోండి, కచ్చపచ్చగా తీసుకోకుండా. ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకొని ఉంటే హింగు కూడా వేసుకోండి. ఇంగువ నా దగ్గర లేదు. వేసేసుకొని దీన్ని వెంటనే పప్పుచారులో మనం కలిపేసుకుంటే సరిపోతుంది. పప్పుచారు చాలా ఈజీ అండి. ఇది ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మా డాడీకి ఇదైతేనే బాగా నచ్చుతుంది. పలసగా కావాలంటే పలసగా చేసుకోండి, కొంచెం తిక్క తినేవాళ్ళు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోండి. నాకు ఈ పప్పుచారులోకి ఆమ్లెట్ అంటే బాగా ఇష్టం, కానీ గుడ్లు లేవనేసి షాప్ దగ్గరికి వెళ్తున్నాను. నేను షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నన్ను ఒక కుక్క పిల్ల కూడా ఫాలో చేస్తుంది చూడండి, వెనకమాల ఉంది నాకు. ఇదే మా ఆంటీ వాళ్ళ షాపు. ఎగ్స్ తీసుకొని రిటర్న్ అయ్యాను నేను. ఆమ్లెట్ మాత్రం భలే ఫ్లఫీగా వచ్చింది.
చక్కగా ఇలా ఆమ్లెట్ వేసుకొని పప్పుచారులో తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇలా పప్పుచారు ఈజీగా చేసుకోవచ్చు. ఈ పప్పుచారు అనేది పాతకాలంలో ఏమో తెలియదు కానీ నాకు వచ్చినట్లు నేను చిన్నప్పుడు ఇలా చేసుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇష్టం. మీరు కూడా ట్రై చేసుకొని చాలా బాగుంటుంది. పప్పుచారు ఎప్పుడైనా పలసగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం పలసగానే చేసుకున్నాను నేను. ఇక్కడ నేను నాకు నచ్చిన ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. పప్పుచారు చారు చారుగా తింటేనే బాగుంటుంది. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు thank you for watching. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye.